Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, ఇప్పటివరకు మనం చాలా యూనివర్సిటీస్ యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్స్ గురించి చెప్పాను. ఈరోజు కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల స్టూడెంట్స్ కొరకు ఒక ఇంకొక ఎంట్రన్స్ ఎగ్జామ్ మీ అందరికీ తెలిసిందే, COMEDK. So ఈ వీడియో వచ్చేసి అసలు COMEDK ఏంటి, మనకి ఏ కాలేజ్లో మనకి బీటెక్ అడ్మిషన్ అనేది దొరుకుతూ ఉంటుంది, ఫీజు ఎంత ఉంటుంది ఆ కాలేజెస్లో, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, మనం అప్లై చేయడానికి అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, సిలబస్ ఏంటి అని చెప్పేసి అన్ని విషయాలు కూడా మనం డిస్కస్ చేద్దాం అనమాట. సో ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినట్లయితే అసలు ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్కి మనం అప్లై చేయాలా లేదా అనేటువంటి ఒక క్లారిటీ మీకు వస్తుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తుంటే వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన స్కిల్ టెస్ట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. సో అసలు what is COMEDK అంటే నార్మల్గా మీ అందరూ తెలిసిందే కదా, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ అసోసియేషన్ అనుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ వచ్చేసి మీకు so consortium of medical engineering and dental college of Karnataka, అంటే కర్ణాటకలోని మెడికల్ ఇంజనీరింగ్ అండ్ మరియు డెంటల్ కాలేజ్ యొక్క ఒక ఫోరం అనుకోవచ్చు మీరు అనమాట. అంటే వీరు వచ్చేసి మనకి కొంత పర్సంటేజ్ ఆఫ్ సీట్స్ని మన ఆంధ్ర, తెలంగాణ కాకుండా అదర్ స్టేట్ అంటే అవుట్ ఆఫ్ కర్ణాటక స్టూడెంట్స్ అందరికి కూడా వీరు అడ్మిషన్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట.
సో ఇక్కడ మీకు డిఫరెన్స్ అనేది చెప్తాను నేను. అంటే కేసెట్ అండ్ COMEDK. అంటే కేసెట్ అనేది కర్ణాటక సెట్ అనమాట. ఎట్లయితే మనకి ఈఏపీ సెట్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉందో, కేసెట్ అనేది కర్ణాటక స్టూడెంట్స్కి. ఈ COMEDK అనేది కేవలం ప్రైవేట్ కాలేజెస్, మనం అనుకున్నటువంటి ఇంజనీరింగ్, మెడికల్, డెంటల్ ప్రైవేట్ కాలేజెస్లో అడ్మిషన్స్ కొరకు ఎనీ స్టేట్ స్టూడెంట్స్, అంటే ఇండియాలో ఉన్నటువంటి ఎనీ స్టేట్ స్టూడెంట్ అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో ఈ వీడియో నేను చేస్తున్నాను అనమాట మీకోసం. సో అయితే ఇక్కడ ఎన్ని కాలేజెస్ ఉంటాయి ఎంట్రన్స్ ద్వారా అంటే దాదాపు మీకు వన్ ఫిఫ్టీ ప్లస్ కాలేజెస్ అనమాట. సో అంటే సెవెంటీ ఇంజనీరింగ్ కోర్సెస్, దాదాపు ట్వంటీ థౌజండ్ సీట్స్ ఉంటాయి అనమాట. కొన్ని మంచి కాలేజెస్ కూడా ఉన్నాయి. సో ఏంటో మీకు ఉదాహరణ చెప్తాను అనమాట. సో ఈ COMEDK ద్వారా టాప్ టెన్ కాలేజెస్ ఇక్కడ మీకు చూపిస్తుంటే top ten colleges R V college of engineering, M S Ramaiah, B M S college of engineering, Bengaluru institute of technology, ఇట్లా మీరు చూసుకోవచ్చు. టెన్ కాలేజెస్ ఉన్నాయి. ఆర్వీ కాలేజ్ అనుకున్నట్లయితే ఇది మన ఇండియాలోనే చాలా ఓల్డ్ కాలేజీ. ఎలా అయితే మనం తెలంగాణలో అని చెప్పుకుంటూ ఉంటామో సిబిఐటి అని చెప్పేసి, దాదాపు అంతకంటే బెటర్ కాలేజ్ అని చెప్పుకోవచ్చు ఈ కాలేజీని. ఇక్కడ ఇక్కడ మీకు మేనేజ్మెంట్ సీట్ కావాలంటే లాస్ట్ ఇయర్ ఒక డాక్టర్ కూడా దీని మీద పోస్ట్ చేశాడనమాట. సో దాదాపు ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ ఎంతో పోయిందని చెప్పేసి. సో ఇటువంటి కాలేజ్లో కూడా మీరు ఈ COMEDK ద్వారా మీరు ఎంట్రన్స్ ద్వారా మీకు సీట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మీకు టాప్ టెన్నే చూపిస్తాను. ఇంకా చాలా మంచి కాలేజెస్ ఉన్నాయి బెంగళూరు, మైసూర్లో. సో కాబట్టి అలాంటి కాలేజ్లో మీకు అడ్మిషన్ వచ్చేటువంటి ఎంట్రన్స్ టెస్ట్ ఇది ఈ COMEDK అనమాట. ఓకే, సో దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా సింపుల్ అనమాట, ఏం లేదు. మీరు ఎంపీసీ చదివి ఉండాలి ఇంజనీరింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళు, అండ్ మెడిసిన్ కానీ డెంటల్ చేద్దాం అనుకున్న వాళ్ళు బైపీసీ చదివి ఉండాలి. సో ఓసీ వారికి అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ వచ్చి ఉండాలి ఇంటర్మీడియట్లో, అండ్ ఎస్సీ ఎస్టీ ఓబీసీ వారికి అయితే ఫార్టీ పర్సెంట్ వచ్చినా సరిపోద్ది అనమాట. అది కర్ణాటక స్టూడెంట్స్ అయితే. నార్మల్గా ఎనీ స్టేట్ స్టూడెంట్స్ అయితే ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది పెద్ద మ్యాటర్ ఏం కాదు, అది అందరికి వచ్చేస్తుంది మీకు. కాబట్టి డిప్లొమా స్టూడెంట్స్ చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను, సార్ మేము డిప్లొమాలో అప్లై చేయవచ్చా అంటే, ఇక్కడ డిప్లొమా స్టూడెంట్స్ అయితే మాత్రము ఎలిజిబిలిటీ లేదమ్మా, ఇది ఓన్లీ ఇంటర్మీడియట్ రాసినటువంటి స్టూడెంట్స్కి మాత్రమే ఎలిజిబిలిటీ అనేది ఉన్నది. కాబట్టి ఇది ఒకసారి మీరు గమనించండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంపార్టెంట్ డేట్స్ అనమాట. ఇది ఆల్రెడీ ఫిబ్రవరి ఫస్ట్ నుంచి అప్లికేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో మీకు April fifth twenty twenty four four thirty P M వరకు మనకి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రోజుతో ఎండ్ డేట్ అయిపోతుంది అనమాట. ట్వెల్త్ ఏప్రిల్ మీకు త్రీ పిఎం నుంచి ఏమైనా ఎడిట్ ఆప్షన్ ఉంటే అది చూసుకోవచ్చు. మీకు సిక్స్టీన్త్ ఏప్రిల్ వరకు ఆ టైం ఇస్తారనమాట. మీకు మార్క్ టెస్ట్ అనేది కూడా అవైలబిలిటీ ఉంటుంది వెబ్సైట్లో, ఆ లింక్ కూడా కింద ఇస్తాను, చూసుకోండి. అదేవిధంగా మీకు ట్వెల్త్ మేన ఎగ్జామ్ అనేది జరుగుతుందన్నమాట. ఇది మార్నింగ్ సెషన్ వచ్చేసి nine A M to twelve noon, afternoon session వచ్చేసి two thirty to five thirty P M అనమాట. అంటే మిగతా డేట్స్ కూడా అక్కడ ఇచ్చారనమాట. ఏ రోజు కీ వస్తుంది అండ్ మీరు ఛాలెంజెస్ ఎప్పుడు చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ట్వంటీ ఫస్ట్ మేన ఫైనల్ కీ ఇస్తారనమాట. ట్వంటీ ఫోర్త్ మేన మీకు మొత్తం కూడా మీ యొక్క స్కోర్ కార్డ్స్ని రిలీజ్ చేస్తారనమాట. ఇది టో టోటల్గా మనం గుర్తు పెట్టుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ డేట్స్. అండ్ మీరు అప్లై చేయాలనుకున్నట్లయితే ఎంత ఫీజు అవుతుంది అంటే COMEDK UGET అనమాట. అంటే అండర్ గ్రాడ్యుయేట్ ఎంట్రన్స్ టెస్ట్ అనుకోండి యూజీఈటీ అంటే.
సో మీరు ఓన్లీ COMEDK అప్లై చేద్దాం అనుకున్నట్లయితే ఎయిటీన్ హండ్రెడ్ అప్లై పే చేయాల్సి ఉంటుంది. బోత్ COMEDK అండ్ ఇంకోటి యూనిగేజ్ అనమాట. అంటే యూనిగేజ్ ఏంటంటే కొన్ని డీమ్డ్ యూనివర్సిటీస్, ఇంకొన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్, వాటికి కూడా మీరు అడ్మిషన్ కావాలనుకున్నట్లయితే ఈ COMEDK స్కోర్ ద్వారా దా ఈ రెండు వేల తొమ్మిది వందల యాభై కట్టినట్లయితే కర్ణాటకలో ఉన్నటువంటి డీమ్డ్ యూనివర్సిటీస్ కూడా మీకు ఈ ఎంట్రన్స్ ద్వారా మీకు అడ్మిషన్ ఇస్తాయి. కాబట్టి మీరు అవి కూడా ఒక more than one twenty institutions ఉన్నాయన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు రెండు వేల తొమ్మిది వందల యాభై కట్టి రెండింటికి రిజిస్ట్రేషన్ కావచ్చు. లేదు ఓన్లీ మేము engineering college COMEDK only engineering college కావాలనుకున్నట్లయితే eighteen hundred pay చేసి మీరు ఈ అప్లికేషన్ ఫామ్ని ఫిల్అప్ చేయొచ్చు అనమాట. ఇది ఫీజు డీటెయిల్స్. నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది. ఇది ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది. మొత్తం మీకు వన్ ఎయిటీ క్వశ్చన్స్ అడుగుతారు. ఈచ్ క్వశ్చన్స్కి వన్ మార్క్స్ ఉంటుంది. అది ఇంగ్లీష్లో అడుగుతారు మీకు, ఓకేనా. నో నెగిటివ్ మార్క్ అనమాట. ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ అనేది ఏం లేదు కాబట్టి మీరు ఆ విషయంలో కంగారు పడాల్సిన పని లేదు. నెక్స్ట్ వచ్చేసి మీకు సిలబస్ ఏముంటుంది. సిలబస్ వచ్చేసి మీకు సిబిఎస్ఈ బేస్డ్ సిలబస్ అనమాట. సో ఎవరైతే జేఈ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఆ స్టూడెంట్స్కి పెద్ద విషయం కాదు సిలబస్ అనేది. జేఈ మెయిన్స్ స్టాండర్డ్ కంటే చాలా తక్కువ స్టాండర్డ్లోనే ఉంటుంది ఎగ్జామ్ అనేది. అండ్ మీరు సిలబస్ కూడా వారి వెబ్సైట్లో పెట్టారు కాబట్టి మీరు ఒకసారి సిలబస్ని కూడా చూడండి. నెక్స్ట్ వచ్చేసి చాలామంది డౌట్ అనమాట. సరే మీరు చెప్పేంత బాగానే ఉన్నా సార్, మరి ఇక్కడ ఎంత ఫీజు ఉంటుంది యాన్యువల్గా అనుకున్నట్లయితే ఇక్కడ మీకు రెండు ఫీజు ఇచ్చారనమాట. హైయెస్ట్ ఫీజు వచ్చేసి మీకు పర్ ఇయర్ వచ్చేసి మీకు రెండు లక్షల నలభై నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు, లోయెస్ట్ ఫీజు వచ్చేసి మీకు ఒక లక్ష డెబ్బై మూడు వేల తొమ్మిది వందల ముప్పై అనమాట. అంటే సంవత్సరానికి ట్యూషన్ ఫీజు మీరు కట్టవలసింది. ఇది లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం నేను చెప్తున్నా. సో ఇయర్ ఏమన్నా పెరిగితే ఫైవ్ టు టెన్ పర్సెంట్ చెప్పలేను నేను, బట్ ఇది వచ్చేసి ప్రీవియస్ ఇయర్ డేటా ప్రకారము హైయెస్ట్ ఫీజు పర్ ఇయర్ మీకు వన్, రెండోది వచ్చేసి మీకు లోయెస్ట్ ఫీజు అనమాట. అంటే ఇది tuition fee BTech per year. So next వచ్చేసి మీకు ప్లేస్మెంట్స్. మీకు ఆర్వీ కాలేజీలో జస్ట్ యావరేజ్ ప్యాకేజ్ ఇస్తున్నా మీకు. సో నేను ఇది టెన్ ల్యాక్స్ పర్ యానమ్ అని ఇచ్చాను ఇక్కడ మీకు. బిఎంఎస్ కాలేజ్ కానీ రామయ్య కానీ ఇంకా చాలా కాలేజ్లో కూడా మీకు ఎబో సిక్స్ ల్యాక్స్ పర్ యానమే ఉంటుందన్నమాట యావరేజ్ ప్యాకేజ్ అనేది. సో కాబట్టి మీరు పెట్టేటువంటి అమౌంట్ చూసుకుంటే మీకు కరెక్ట్గా మనం తీసుకోవచ్చా లేదా అనేది కూడా మీకు అర్థమవుతుంది అనమాట. ఇది ప్లేస్మెంట్స్ అన్ని కాలేజీలో కూడా ప్లేస్మెంట్స్ బాగానే ఉంటుంది. మీరు టాప్ టెన్ కాదు టాప్ ట్వంటీ వరకు కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. ఎందుకంటే బెంగళూరు అనేది మీకు తెలుసు కదా, ఐటీలో మనకి ఇండియన్ సిలికాన్ వ్యాలీ అంటారు కాబట్టి మీరు అది చూసుకోండి అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు అప్లై చేయడానికి ఏమేమి కావాలంటే మీరు జేఈ మెయిన్స్ అప్లై చేసినప్పుడు ఏదైతే యూటిలైజ్ చేశారో అవే అనమాట. మీ ఎస్ఎస్సి మార్క్స్ మెమో కావచ్చు, మీరు స్కాన్ చేసినటువంటి మీ సిగ్నేచరు, మీ ఫాదర్ సిగ్నేచరు, అదేవిధంగా ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్స్ అనేది అది అవసరం ఉండదు, బట్ పెట్టండి. అదొకటి అదొకటి క్యాస్ట్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు కానీ మీరు అమౌంట్ చెల్లించడానికి అనమాట.
మీకు ఎలా అప్లై చేయాల్సి ఉంటుంది అనేది కూడా ఒక వీడియో మీకు పెడతాను నేను. బట్ ఇక్కడ కూడా మీకు ఇచ్చాను, ఒక ఐదు స్టెప్స్లా ఉంటుంది. ఇక్కడ ఒకటి వచ్చేసి మీకు వెబ్సైట్కి, అక్కడ ఉన్నటువంటి వెబ్సైట్కి వెళ్ళాల్సి ఉంటుంది, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అదేవిధంగా మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత లాగిన్ అయిపోయి మీ పర్సనల్ డేటా మొత్తం కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మీ ఓటీపీ, మీ ఈమెయిల్ ఓటీపీ, మొబైల్ ఓటీపీ అన్నీ కూడా వెరిఫై అయిపోయిన తర్వాత ఏదో పైన చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్నింటిని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేసిన తర్వాత మీరు అమౌంట్ పే చేసినట్లయితే ఈ యొక్క అప్లికేషన్ అనేది మీది కంప్లీట్ ప్రాసెస్ అయిపోతుంది అనమాట. దీన్ని ఒక ప్రింట్అవుట్ తీసి పెట్టుకోండి అండ్ పాస్వర్డ్స్ అన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి దాదాపు మన ఆంధ్రాలో అయితే అన్ని సిటీస్లో ఉందన్నమాట. పాత డిస్టిక్స్ అన్నిట్లలో ఉంది. సో మనకి తెలంగాణలో అయితే హైదరాబాదు, వరంగల్, మహబూబ్ నగర్, ఖమ్మం, ఓకే, వీటన్ని చోట్ల మనకి టెస్ట్ సెంటర్ అనేది ఉందన్నమాట. సో దాదాపు ఇక్కడ ఇచ్చారు north side, east side, west side, south side. So అన్ని ఏరియాల్లో కూడా ఇక్కడ మనకి టెస్ట్ సెంటర్స్ అనేవి ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఎవరైతే ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీలో మనం చదవాలి అనుకుంటున్నారో స్టూడెంట్స్, ఎందుకు మీకు బిట్సాట్ కావచ్చు, జేఈ మెయిన్స్ కావచ్చు, ఇంకా కొన్ని టాప్ డీమ్డ్ యూనివర్సిటీ కావచ్చు, లేకపోతే మన స్టేట్స్లో ఉన్నటువంటి టాప్ కాలేజ్ వస్తాయో రావో అని డౌట్ ఉన్న స్టూడెంట్స్కి, మంచి ఎడ్యుకేషన్ కావాలనుకున్న స్టూడెంట్స్కి ఈ COMEDK అనేది కూడా చాలా మంచి ఎంట్రన్స్ ఎగ్జామ్. చాలా కాంపిటీషన్ కూడా హెవీగానే ఉంటుంది. బట్ మీ ప్రయత్నం మీరు చేయండి. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.